హే గైస్, నేను మీ భద్రాని. మన వాలంటీర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఎన్నికల కమిషనర్ ఈసీ గారు ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారం వాలంటీర్లు ఇక్కడ నుంచి సంక్షేమ పథకాల అమల్లో ఎటువంటి ప్రమేయం అనేది అయితే ఉండకూడదు, దీనికి సంబంధించి ప్రత్యామ్నాయ మార్గం అనేది ఏర్పరచుకోవాలి అని అయితే చెప్పడం జరిగింది. అసలు ఈ జీవో ఏంటి, సడన్గా మనం వాలంటీర్లకు సంబంధించి ఎందుకు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు ఏంటి, చాలామంది ఈ విషయం అని అర్థం కాక అడుగుతున్నారు. సో ఈరోజు వీడియోలో వచ్చేసి నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో గైస్, ఒక విషయము, వాలంటీర్లకు సంబంధించి ఏ ఒక్క విషయమైనా అది మంచైనా చెడైనా సో అందరికంటే ముందుగా మన ఛానల్లో వీడియో అయితే వస్తుంది. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. I mean ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా మీతోటి మిత్రులకు షేర్ చేస్తారని ఆశిస్తూ, ఈరోజు వచ్చిన అప్డేట్ ప్రకారం, ఈరోజు అంటే జస్ట్ ఇప్పుడే వచ్చింది, ఈ జీవో ప్రకారం ఎన్నికల కమిషనర్ న్యూఢిల్లీ నుంచి అయితే జీవో అని మనకు రిలీజ్ చేశారు. ఈ జీవో ప్రకారం ప్రస్తుతానికి ఏపీలో అమలు అవుతున్న ఏదైనా సరే సంక్షేమ పథకాలకు సంబంధించి పర్టికులర్గా ఈ అంశం అనేది చెప్పలేదు. ఏ దానికి సంబంధించి అయినా ఏదైనా గవర్నమెంట్ నుంచి సంబంధించి ఒక అప్డేట్ అనేది ఉంటే ఆ అప్డేట్కి సంబంధించి వాలంటీర్లను అసలు వాడుకోవద్దు. వాలంటీర్ యొక్క మొబైల్ ఫోన్లు, డివైస్లు రిటర్న్ తిరిగి ఇచ్చేసి సచివాలయంలో పంచాయతీ సెక్రటరీ, అడ్మిన్ ఎవరైతే ఉంటారో వీరి హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని అయితే ఎలక్షన్ కమిషన్ మనకి జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, అన్న ఇప్పుడు మనకి ఈ జీవో ప్రకారం వాలంటీర్స్ మొబైల్స్ అలాగే డివైస్ రిటర్న్ అయితే తీసుకుంటారు, ఓకే బాగుంది. ఇప్పుడు పెన్షన్ అనేది మనం పంచచ్చా పంచకూడదా? నైంటీ పర్సెంట్ పెన్షన్కి సంబంధించి మ్యాక్సిమం వాలంటీర్లకైతే ఈ నిర్ణయం ప్రకారం అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే సంక్షేమ పథకాలు పెన్షన్ అనేది వేరు. కానీ మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్ ప్రకారం లైక్ ఎలా అంటే వాలంటీర్లు I mean pension అనేది పంచడానికి వెళ్ళినప్పుడు అక్కడ మనకి మన లబ్ధిదారులతో మనము ఎలక్షన్ సంబంధించి ఇప్పుడు జగన్ గారికి ఓటేయండి లేదా ఇట్లా వేరే పార్టీకి ఓటేయండి ఇట్లా మనం ఏదైనా సరే చెప్తామనే ఉద్దేశంతో ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకోవాలని అయితే సూచించడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం వాలంటీర్లు ఎటువంటి గవర్నమెంట్కి సంబంధించి సంక్షేమ పథకాల అమల్లో అయితే పాల్గొనకూడదు. అలాగే వాలంటీర్స్ డివైస్లు, మొబైల్స్ ఎవరి దగ్గర ఉంటే వెంటనే తిరిగి అయితే ఇవ్వాలి. ఇక్కడికి క్లియర్. ఇకపోతే మనకి పెన్షన్కి సంబంధించి మాత్రం త్వరలో అప్డేట్ అయితే వస్తుంది. మ్యాక్సిమం ఇది కూడా మనకి ఉండకూడదు. కానీ రీసెంట్గా వచ్చిన అప్డేట్ ప్రకారం ఏంటంటే పెన్షన్ పంచొచ్చు, దానికి సంబంధించి మనకి ఒక లెటర్ అయితే ఇస్తారు. లెటర్ అనేది మన దగ్గర పెట్టుకొని ఇవ్వాలని అయితే చెప్పారు. కానీ అది ఓల్డ్ అప్డేటు. ఈ రోజు వచ్చిన అప్డేట్ ప్రకారం ఎటువంటి నిర్ణయం అనేది అయితే వాలంటీర్ల దగ్గర ఉండకూడదు, దీనికి సంబంధించి ప్రత్యామ్నాయంగా అయితే మీరు చేసుకోండి అని అయితే చెప్పారు. మరొక అప్డేట్ అనేది వస్తే ఖచ్చితంగా నేను మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. I think ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతేనే లైక్ చేయండి, అన్యూస్ఫుల్ అవుతే డిస్లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ నేను మీ భద్రాన్ని. జై హింద్.